పన్నుగూరులో జరిగినటువంటి ఎపిసోడ్ అంతా కూడా సోషల్ మీడియా వేదికగా అట్లాగే మీడియా ద్వారా మినపాక నియోజకవర్గంతో పాటుగా జిల్లా ప్రజలందరూ కూడా యావత్ రాష్ట్ర ప్రజానికం వారితో పాటు జూపుల్ హీల్స్ ఓటర్స్ కూడా మీరందరూ చూపించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా పేరు పేరిన పత్రిక మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హాజరైనటువంటి మిత్రులందరికీ వేదిక మీద ఉన్నటువంటి మా పార్టీ నాయకులు కావచ్చు ముందున్నటువంటి పత్రిక మీడియా మిత్రులు మా మహిళా సోదరి మంత్రులు మా కార్యకర్తలందరికీ కూడా అట్లాగే మా ఇంటెలిజెన్స్ సోదరులకు కూడా అందరికీ ఉదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నారు ధన్యవాదాలు మీరు కూడా ప్రభుత్వానికి మంచి నివేదిక ఇస్తారని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటూ ఇక ప్రధానంగా నిన్న మీడియాకు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు గారు ఏం మాట్లాడినారయ అంటే పైసా పైసా పోగేసి మేము నిర్మాణం చేసినాం దాంతోపాటు మా సంస్కృతి దాడులు చేసే సంస్కృతి కాదు అని చెప్పేసి మాట్లాడే దాంతోపాటుగా ఇంకా అంటే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేసింది మంచి పనే చేసిందని చెప్పి సమర్థించాడు అంటే నిజంగా నేను చెప్తా ఉన్నా వారసత్వం అవుతుంది అనుకుంటా నాయకుని బట్టి వారసత్వం అవుతుంది ఇప్పుడు తల్లిదండ్రులను బట్టి పిల్లలు ఆలోచన విధానం మారుతున్నట్టుగా వాళ్ళ నాయకుడు అంబేద్కర్ సెంటర్కి వచ్చి దాన్ని గుండెలు లోటు తీస్తా అన్నాడు అట్లాగే వాళ్ళ చిన్న గురువు వచ్చేసి అశ్వాపురంలో ఏదో ఎవడో పంచాయతీ పెట్టుకుంటే అది రేఖాకాంతారావే చేపించిండు అని చెప్పేసి అదొక న్యూస్ ఎండ్ చేసిండు అంటే రేఖాకాంతారావు యొక్క క్యారెక్ట్ క్యారెక్టర్ని ఏదో విధంగా బదనాం చేయాలి తద్వారా లాభం పొందాలి అనేటువంటి ఆలోచనతో చేసినటువంటి నికృష్టమైనటువంటి ప్రయత్నం ఇది తప్ప రేఖాకాంతారావుని ఎట్టిగా కూడా పీకలేరు అని చెప్పి చెప్తా ఉన్నా నేను ఇక ఇంకోటి ఏంటంటే మా సంస్కృతి కాదు అని చెప్పేసి సిగ్గు ఉండాలి అది నేల తాటి మట్ట అరే ప్రత్యక్షంగా చేసిందే నువ్వైతే నువ్వే పోయి చేస్తేవి దాడి చేస్తేవి దాడి చేసేటప్పుడు కర్రలు పెట్రోలు మన్ను మసాయడం అన్ని రాట్లు ఇక కత్తులు గిత్తులు అన్ని పట్టుకొని పోయినా ఎవడన్నా మా పోషన్ నరసిరావు నేను మాకు మా నాయసీరావు కానీ కలిసి ఉంటుంది పుచ్చిపారేస్తూ కావచ్చు అంటే మమ్మల్ని చంపేటువంటి ప్రయత్నం కూడా జరిగింది దీంట్లో ఎటువంటి సందేహం లేదు ఆడ మా వాళ్ళు చిన్న పిల్లలు పాపం వాళ్ళు యూతుల యువజన మా గులాబీ వ్యవసాయనికులు చిన్న పిల్లలు ఆడుంటే పోయే పోవటం విపరీతంగా కొట్టి ఆడిగిపోతే ఆర్గ్యుమెంట్ నడిచిందట దాంట్లో రెచ్చగొట్టే మాటలు మాట్లాడి కంప్లైంట్ చేయడానికి సిగ్గులేదా అనే అని అడుగుతా ఉన్నాను వాళ్ళు ప్రజలందరూ చర్చించుకుంటా ఉన్నారే ఆ నీ సంస్కృతి కాదు అని చెప్పుకుంటేనే నువ్వు వచ్చి దాడి చేసినటువంటి సిగ్గుమాలిన పనికి యావత్ మనగూరు ప్రజలు కాదు రాష్ట్ర ప్రజలే సిగ్గుపడతా ఉన్నారు సిసి ఇటువంటి వాళ్ళు మనం గెలిపించినామా అని చెప్పేసి అంటే ఇంత దారుణానికి ఒడిగట్టడమే కాకుండా మళ్ళీ చిలిపి ప్రయత్నం మా వాళ్ళే రివర్స్ తన్నీరు ఇంకా చెప్పండి ఎట్లా కథ మా వాళ్ళే రివర్స్ తన్నీండి చెప్పేసి మళ్ళా పోలీస్ స్టేషన్లో కేసు అంటే నీ తెలివితేట రేఖాతల దగ్గర పనిచేయవు నేను అనేది ఏంటంటే రేఖాకాంతరావుతో పోటీ పడాలంటే నీకు దమ్ముంటే మూడు సంవత్సరాల కాలం టైం ఉంది నేను ఎన్ని నిధులు తీసుకొచ్చినో నువ్వెన్ని నిధులు రెండు సంవత్సరాలలో తెచ్చినవా ఇంకా మూడు సంవత్సరాలు టైం ఉంది మూడు సంవత్సరాల తర్వాత కూర్చుందామన్నా ఓకే ఈ రోజు కూర్చుందామన్నా ఓకే నీకి దమ్ము ధైర్యం సిగ్గు లచ్చ సీము నెత్తురు కనుక ఉంటే పన్నెండు కోట్లు మంజూరు చేసిన మా బాబు నీ ఇంటి ముందట రోడ్డుకి నీ ఇంటి ముందట రోడ్డు మీద ఆడపిల్లలు పడి ఆడపిల్లల పాపం మహిళా సోదరి మళ్ళీ కింద పడ్డది వాస్తవం కాదా ఒకళ్ళు చనిపోయింది వాస్తవం కదా పాపం ఒక పెద్ద మనిషి మొన్న ఆటో పోల్తా పడితే పాపం చిన్నపిల్లిగా ఏడ్చినట్టు ఏడుతా ఉంటే నాకే చాలా బాధ అనిపించింది ఇంత పెద్ద మనిషి పాపం అంటే ఆ ఆడ మనిషి వాళ్ళ భార్య పాపం దెబ్బత చేయబట్టుకుని రక్తం కూడా ఆమె ధైర్యం ఉంటే ఈయన పాపం ధైర్యం చెడిపోయి పాపం ఏడుతా ఉంటే ఎంత బాధ అనిపించిందే మనం పాలకులం ఇంత నిర్లక్ష్యం చేస్తే ప్రజల పానాలతోని మనం సెలగాటం ఆడితే మరి ఎంత బాధ అనిపించింది నాకు కనీసం నీకు చెల్లించే మనస్సు కూడా లేకపోయా దేవుడు నీకు ఏ లేదు కానీ భద్రాద్రి రామని కోరుతా ఉన్నా సమ్మక్క సారలమని కోరుతా ఉన్నా కొద్దిగా ఈ నాయకుల బుద్ధి మార్చాలే బుద్దిమానులందరినీ కూడా బుద్ధి మార్చి మరి నా మీద దాడి చేసి ఏదో చేయటం కాదు నీకు రేష ఉంటే సీఓ ఉంటే నీ మంత్రులు స్పందించి వందల కోట్ల డిఎంఎఫ్టీ నిధులు ఎడిపోతా ఉన్నాయని చెప్పేసి జిల్లా ప్రజలకి చెప్పండి బాబు మీకు ధైర్యం ఉంటే ప్రెస్ ముందుకు వచ్చి చెప్పండి అని కోరుతా ఉన్నా నేను వాస్తవం కాదా ఆ రోజు మా గౌరవ కేసీఆర్ గారి సారథ్యంలో వందలాది కోట్ల రూపాయలు ఈ జిల్లాకు డిఎంఎఫ్టి నిధుల ద్వారా అభివృద్ధి చేసింది వాస్తవం కాదా రికార్డు ఉంటుంది కదా కలెక్టర్ ఆఫీసులో నీ ఇంటి ముందు రోడ్డు చేసుకోవడం చేత కాకపోయే ప్రజలకు ఇంకా ఏదైనా చిన్న చితక పని చేయడం చేత కాకపోయే సుమారు రెండు వందల కోట్ల రూపాయల్ని ఈ నియోజకవర్గం నుండి రద్దు చేయటం అది ప్రభుత్వ పాలసీ అని చెప్పి అంటే నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక్క పినపాక నియోజకవర్గంలో ప్రత్యేక పాలసీ పెట్టిరా గవర్నమెంట్ పాలసీ అంటే అని అడుగుతా ఉన్నా మరి నువ్వు ఏం చేస్తా ఉన్నట్టు నువ్వు నీకు ఏమి చేత నువ్వు ఏం చేస్తా ఉన్నట్టు అని అడుగుతా ఉన్నా నేను ప్రజల తరపున ప్రశ్నిస్తా ఉన్నా ఇంకా అసలు మొదలే కాలే మాది ఇంకా ఇంకా మా గౌరవ కేసీఆర్ గారు ఇంకా మీరు మొదలు పెట్టకండి చాలా టైం ఉంది మనకి ఇంకొక ఆరు నెలలు ఆగండి అని చెప్పేసి నాలుగైదు నెలల క్రితం చెప్పిండు రెండు వేల ఇరవై ఆరు నుండి ప్రతిపక్ష పాత్ర దద్దరిల్లిపోవాలి అభివృద్ధి పదంలో ఎంత బ్రహ్మాండంగా ప్రపంచానికి ఆదర్శమైందో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినమో రేపు చూడు కదెట్టుంటదో ఇక ఒక్క జిల్లాల ఓన్లీ భద్రాద్రి జిల్లాల ఒక ఐదు నియోజకవర్గాల నూట ఇరవై నూట పంతొమ్మిది నియోజకవర్గాల ఒక్క డిజిటల్ క్యాంపెయిన్ రహదారులు చెడిపోయిన దాని మీద బాగు చేయండి అని చెప్పేసి ఒక్క భద్రాద్రి జిల్లాలో చేసిన దానికే ఉలికి పడిపోయి దాడులు చేసే ప్రయత్నం చేసినవే అత్యాయత్తం చేయడానికి చంపడానికి ప్రయత్నం చేసినవే నువ్వు ఇంకా మిగతాదంతా కథ కథంతా ముందున్నది ఇంకా నేను చాలా ముందున్నది కథ ముందున్నది ముసల్ల పండగ నువ్వేదో ఏం రిలీజ్ అంటారు మా భాస్కర్ బాగా తెలుసు సినిమా ముందు రిలీజ్ చేస్తారు కదా ట్రైలర్ ట్రైలర్ రిలీజ్ చేసే విధానం కొంటే క్లైమాక్స్ ఉంది కథ క్లైమాక్స్ చూపెడతాం మేము క్లైమాక్స్ లో ఉన్నది కథ చూడు ఎట్లుంటదో మీ కథ ఏదో చూపెడతాం ముందట ఉన్నది అరే మాకు ప్రజలు ఇచ్చిర్రు పై మాకు ప్రజలు ఇచ్చారు ఆనాడు మాకు అధికారం ఇచ్చిరు అసలు చెప్పాలంటే మా కేసీఆర్ గారు ఆ రోజు గౌరవ కేసీఆర్ గారు కానీ మా మంత్రులు కూడా మా రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ లేకపోతే మా శ్రీనివాస్ యాదవ్ మా సోదరుడు వెనుకబడ్డ బీసీ సోదరుడు అట్లాగా మా జిల్లాకు సంబంధించినటువంటి మరి చౌదరి బిడ్డైనా కానీ మా కోనవరాల బిడ్డ పుట్టింది కాబట్టి మా ఆదివాసీ బిడ్డగా మేము అనుకుంటా ఉంటాం మా అజయ్ కుమార్ గారు కానీ ఏటీఎంఏ మాకు అసలు అసలు మీరు నమ్మరు కానీ ఏటీఎం లెక్కనే ఇవాళ దివాలా తీసింది అటువంటి రాష్ట్రం ఇవాళ దివాల తీసింది ఎంత గొప్పగా చెప్పేటోడంటే మా సారు గర్వపడుతూ చెప్పే తెలంగాణ రాష్ట్రం అంటే ఉన్నతమైన రాష్ట్రం అనేది ధనిక రాష్ట్రం అని చెప్పేది అట్లనే ఈ జిల్లా కూడా అంతే ఎవరి మీద ఆధారపడాల్సినట్టు అవసరం లేదు ఈ వందల కోట్లు ఎట్టు పోతా ఉన్నాయి అసలు అది అది కావాలి ఫస్ట్ అసలు ఏటీఎం లెక్కనే ఇచ్చేది డబ్బులు అసలు మేము ఆశ్చర్య పెట్టాడు ఎడబుట్టిస్తాడు మా సార్ అని చెప్పేసి అటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ దివాలా చేసినట్టు చేసి పడేసి రెండు సంవత్సరాల నుండి తట్టెడు మట్టికి దిక్కులేనటువంటి పరిస్థితి ఇటువంటి సందర్భంలో ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు మా సంస్కృతి కాదు అని చెప్పి చెప్తా ఉన్నావు నీ సంస్కృతి సంగతి చెప్పాలనా ముగ్గురు ఉన్నారు ఈ జిల్లాల ముగ్గురు మంత్రులల్లో ఏ ముగ్గురు మంత్రులలో ఏ మంత్రి కార్యకర్తలు రాలేదు వాళ్ళ మనసులు రాలేదు ఒకసారి మీరు చూడండిగా ఇద్దరు మంత్రులకు సంబంధించినటువంటి క్యాడర్ వచ్చినట్టు నా జిల్లా మొత్తం మీద కూడా ఆ ఇద్దరు మంత్రులు కూడా ఎవరో కూడా మీ అందరికి తెలుసుగా ఎందుకంటే ఒక మంత్రి గారు ముక్కు చుట్టు మంత్రి ఆయన ఒప్పుకోడు ఇ లంగు ఎవర దింగే మీరు అంటాడు ఆయనతోటి పట్కనగారు అంటాడు కాబట్టి ఆయన కుదరదు మీకు కాగితం ఉందని దొంగ కాగితం అని చెప్పి ఆ స్టోరీ అంత చెబుతా ఇక మీ సంస్కృతి కాకపోతే మధుర నియోజకవర్గంలో మొన్న పాపం పెద్ద మనిషి సామినేని రామారావు గారు పాటు చింతకాని మండలం పాపం సిపిఎం పార్టీ